Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మండే రోజు లాగండి. సో మండే రోజునైతే సింపుల్గా ఇలా చుక్కల ముగ్గు పెట్టాను అనమాట. టూ డేస్ నుంచి అయితే డిజైన్ వేస్తున్నాను కదా, ఈరోజు ఎందుకో చుక్కల ముగ్గు వేయాలనిపించింది. సో డిజైన్స్తో పాటు సో ఇది కూడా నేర్చుకోవాలి, చుక్కల ముగ్గుడు కూడా నాకు ఇష్టమే నేర్చుకోవడం. ఇంకా సారీ జలుబుగా ఉంది, అందుకే అలా ఊపిరి ఆడట్లేదు అనమాట. సో ఫైనల్గా అయితే ముగ్గు పెట్టేసాను. డ్రై అయిన తర్వాత బాగుంటుంది. That two colours కలిపితే ఇంకా లుక్ బాగా ఉంటుంది. కాకపోతే నాకు ఆ రోజు ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా అలా వేసేసాను. ఇంకా పో ఇంకా ప్రసాదం అది చేసేటప్పుడు కూడా నేను ఏమీ వ్లాగ్ అయితే తీయలేదండి. ఇంక తర్వాత అయితే ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. మా వాడు పెద్దోడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే నైట్ వెళ్ళలేదు. సో ఇంకా వాడు ఉన్నాడంటే మేము ఇంకా ఏదో ఒకటి టిఫిన్ అయితే డెఫినెట్గా చేస్తాను, లేదంటే నేను బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసేస్తాను అనమాట. ఇంక ఈరోజు కరాచీ రవ్వ ఉప్మా చేస్తున్నాను. అదైతే వేడివేడిగా తినేయడానికి బాగుంటుంది అనేసి చేస్తున్నాను. బట్ ఆ రోజు అయితే బాగా స్టమక్ పెయిన్ వచ్చేసిందండి మాకు. అసలు ఇదైతే అసలు రేర్గా చేస్తానన్నమాట. ఇంక బియ్యం రవ్వ అయితే గోధుమ రవ్వ అయినా పర్వాలేదు, కానీ ఇష్టమే ఈ రవ్వ కూడా తింటాం. కానీ సో ఎందుకో చాలా తొందరగా వస్తుంది ఇదేంటో స్టమక్ పెయిన్. సో ఇంకా వేడివేడిగా ఇంకా నేను పోపులన్నీ కలిపేసి పెట్టుకోవడం లేదంటే తెప్పించేసుకోవడమే చేస్తానండి ఉప్మాకి కావాల్సిన పోపులు. అందుకని ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. మనకి సెపరేట్గా పోపులు తీసుకోవడం అది పెద్ద ప్రాసెస్ కదా. ఇంకా అన్నీ కలిపేసి ఒక డబ్బాలో వేసుకోవడం, లేదంటే ఇంకా అన్నీ కలిపేసినవి తీసుకొచ్చేసుకోవడం అలా జరుగుతుంది. ఇంకా రవ్వ అయితే వేయించేసుకుని, నేనైతే రవ్వ అయితే ఏ రవ్వ అయినా సరే వేయించుకుంటానండి. నాకు వేయించితే బాగుంటుంది టేస్ట్ అనేది అనేసి ఇంకా అలా ఫాస్ట్గా చేస్తున్నాను. మా వాడు అప్పటికే ఆకలేస్తున్నాను అంటున్నాడు. ఇంకా వాడు లేచిన తర్వాతే నేను చేస్తానన్నమాట. ముందుగా చేసిన చల్లారిపోతుంది కదా, ఇలా సీసాలో వేసేసుకుంటాను. ఇంకా ఫట్ ఫటమని వేసేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఉప్మా అయితే టూ మినిట్స్లో మ్యాగీ రెడీ అయిపోయినట్టు టూ మినిట్స్లో కరాచీ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. సో ఇంకా దీన్ని అయితే ఇందులో వేసు అల్లం ముక్కలండి. నిన్న సండే రోజున, యాక్చువల్గా సండే రోజున మార్నింగ్ చేద్దాం అనుకున్నాను, ఆ రోజు అయితే చేయలేదనమాట. ఇంకా అవి ఫ్రిడ్జ్లో అలానే పెట్టేశాను, అది కూడా కట్ చేసే పని లేదనమాట. ఒక ఆనియన్ ఒకటే కట్ చేశాను, పచ్చిమిర్చి అల్లం ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి, ఇంకా వాటిని వేసేసాను అనమాట. అందుకోసం సింపుల్గా అయిపోయింది. ఒక పక్క తర్వాత వచ్చేసి టీ పెట్టుకుందామని కప్పు, ఈ చేతితో ఈ పని ఆ చేతితో ఆ పని చేస్తున్నాను అనమాట. రెండు చేతులు ఖాళీ లేకుండానే ఒక్కొక్కసారి అంటే టీ కప్పు అలానే వదిలేస్తుంటే సింక్లో ఏదో ఒకటి తగిలి పగిలిపోతున్నాయండి. ఆల్రెడీ టూ కప్స్ అయితే బ్రేక్ అయిపోయి టీ పోయగానే సరే కిందకి అలా పోతుందనమాట. సో అందుకోసం అలా కడుగుతున్నాను. దట్టు ఒక్కొక్కసారి ఏంటంటే ఒక టూ టైమ్స్ అయినా తాగుతాను, పాలు ఎక్కువ ఉంటే తాగుతాను, తాగాలనిపిస్తుంది అనమాట. అలా అయితే ఉప్మా రెడీ అయిపోతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఉప్మా రెడీ అయిపోయిందండి. పక్క వచ్చేసి ఏం కట్ చేస్తున్నానంటే ఈరోజు, సో నిన్న సండే రోజున బగారా రైస్ చేశాను కదా, చాలా తక్కువ చేశాను, టేస్ట్ బాగుంది అనేసి పిల్లలు మళ్ళీ చేయి మళ్ళీ చేయమంటేను సర్లే పచ్చ పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా మసాలాలు ఏవో కొద్దిగా ఉంటే సరిపోతుంది. మెయిన్ సాజీరా ఉంటే మనకి ఈ ఉప్మా చేసి అంత ఈజీగా చేసుకోవచ్చు అండి. బగారా రైస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నిన్న చికెన్, నాటుకోడి చికెన్ అయితే నైట్ కుక్ చేయలేదండి, ఇంకా మా వారు తినలేదు నైట్, అందుకోసం అయితే కుక్ చేయలేదన్నమాట. నిన్నంతా చికెన్ నేను వండింది ఉంది. ఈ మండే రోజునైతే నేను ఒక్కదాన్నే తిన్నాను. సో that ఇంకా ఆయన పిల్లలు తింటారనేసి కొద్దిగా బగారా రైస్ చికెన్ కర్రీ చేస్తానమాట. నా కోసం అయితే పచ్చడి ఏదో చేసుకున్నట్టున్నానండి, పచ్చడి చేసుకున్నాను, ఇంకా దాంతో తినేస్తానన్నమాట నేనైతేను. ఇంకా ఎలాగో బగారా రైస్ కూడా వెజ్జే కాబట్టి, లేదంటే రైతాతో చేసుకుంటాను. అలా వాళ్ళకి చేసి పెట్టేసాను. వాళ్ళు ఇంకా వాళ్ళు అడిగారంటే నాకు అదొక చేసి పెట్టేయాలన్నమాట కొద్దిగా అయినా సరే. సో కానీ నిన్న అంత టేస్ట్ ఈ రోజు అయితే రాలేదండి నిజంగా. నిన్న ఎందుకో అప్పటికప్పుడు ఫటఫటమని చేసేసినా సరే నిన్న చాలా టేస్ట్ వచ్చిందనమాట. సో ఈరోజు అయితే నిన్న ఈవినింగ్ కూడా సరిపోలేదు, అలాంటిది ఈరోజు మిగిలిపోయిందనమాట. సో పిల్లలు తినేస్తారులేండి, ఇంక మా వాడికి అప్పటికే ఆకలేస్తుంది అనమాట. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే ఈ రవ్వ ఈ రవ్వ ఉప్మా చూస్తే మా వాళ్ళకి భయం, ఎందుకంటే వాళ్ళకి తెలుసు స్టమక్ పెయిన్ అని. బట్ నాకు తొందరగా అవ్వాలనేసి ఇంకా అదే చేసేసాను అనమాట. ఈరోజు ఎండ కూడా ఎక్కువే ఉంది, ఇంకా నాకే అసలు ఏదోలా అయిపోయిందండి అది తింటేను. ఇంకా మాకు పంచదార ఉండాలి, ఉప్మాలు చేసామంటే అందులో పంచదారలు ఉండాలన్నమాట. సో ఇంకా నాటుకోడి చికెన్ అయితే ఇంక ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టానండి దీన్ని. అంటే మసాలాలు అమ్మ కొన్ని వేసింది, ఇంకా మనకి కొన్ని నేను ఎప్పుడు నా సీక్రెట్ మసాలా అనుకోవచ్చు, బిర్యానీకైనా చికెన్ కర్రీకైనా ఫ్రైకైనా దేనికైనా ఈ మసాలా పొడి చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ ఇదే మసాలాలు డ్రై చేసుకుని అప్పటికప్పుడు పొడి చేసుకుంటాను కొద్దిగా అయినా. ముందుగా మనం చేసి పెట్టుకున్నా సరే అది మనకి ఘాట్ అనేది పోతున్నట్టు నాకు అనిపిస్తుంది అనమాట.
సీసాలో వేసుకోవడానికి నాకు ఎందుకు అప్పటికప్పుడే గ్రైండ్ చేసుకుని జస్ట్ టూ మినిట్స్లో అలా డ్రై డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఈజీగానే అయిపోతుంది. సో ఇంకా చికెన్ కర్రీ అయితే ఇంకా వండేసానండి. ఇంకా ఆనియన్స్ అది ఫ్రై చేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా ఈ ఉడికించుకున్న చికెన్ నాటు కూడా అమ్మ ఆల్రెడీ బాయిల్ చేసింది కాబట్టి మన నేను అంత ఎక్కువ బాయిల్ చేయలేదన్నమాట. సో ఇంకా వండేసాను అనమాట.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అవుతుందన్నమాట. మార్నింగ్ నుంచి ఇంకా వ్లాగ్ ఏం తీయలేదు, ఎందుకంటే నాకు ఇంకా స్టమక్ పెయిన్ వచ్చేసింది. ఆవకాయ అమ్మ పంపించింది, ఆవకాయ తీసి తినేస్తే ఫుల్గా స్టమ పెయిన్ వచ్చేసింది అనమాట. ఇంక నేను ఇంకేం క్లీన్ చేయలేదు, ఇంకా అలా కూర్చుని పోయి సోడా తెప్పించుకుని తాగేసరికి ఇంక త్రీ థర్టీ అయింది. ఇవన్నీ క్లీన్ చేయాలి, ఎంత దారుణంగా ఉంది. ఆవకాయ వేసుకుని తినేసాను చూడండి ఇదంతా కూడాను. సో ఇంకా నేను ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు, ఎంత ఇష్టంగా చేసుకున్నాను ఈ కొత్తిమీర టమాటా పచ్చడి. సో తినలేదనమాట. చూడాలి తర్వాత ఏదైనా దోశ వేసుకుంటే తింటాను. ఇంకా ఇంక ఇప్పుడైతే ఈ పప్పు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెడతాను, ఇంక రేపు సాంబార్ ఏదో పెట్టేస్తాను అనమాట. ఇంకా ముద్దపప్పు ఆవకాయ మళ్ళీ తిందాము అనేసి అనుకున్నాను, కానీ ఫుల్ స్టమక్ పెయిన్ వచ్చేసింది ఇంకా ఇంకా ఘోరంగా. ఇంకా అందుకోసం అయితే తినలేదు. ఫ్రిడ్జ్లో కూడా. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఇంకా అలాగైతే స్టమక్ అప్సెట్ అవ్వడం వల్ల నేను ఇష్టంగా చేసుకున్న వెజ్ అంతా వా ఫ్లాప్ అయిందనమాట. సో పచ్చడి అయితే కొంచెం తిన్నాను, కానీ దోశలో దోశ వేసుకొని పచ్చడి వేసుకొని తింటాను, లేదంటే నా ముద్దపప్పు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే సాంబార్ పెట్టేసానులేండి, వేస్ట్ అవ్వలేదు. సాంబార్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ వాష్ చేసుకోవాలన్నమాట. ఏదైనా వంట చేసినంత కాదండి, అది క్లీనింగ్ ప్రాసెస్ ఉంటే చూడండి, అది పెద్ద టాస్క్ అనమాట. అసలు ఘోరాతి ఘోరం అనమాట. ఆ వంట అయితే ఫటఫటమని చేసేస్తాను, కానీ ఆ క్లీనింగే చాలా టైం పట్టేస్తుంది. ఇప్పుడైతే ఈవినింగ్ టైం అండి, ఇంకా చాలా లేట్ అయింది ఇప్పటికే. ఇంకా ఆరాంగా బట్టలు అయితే మడత పెట్టేసుకుని ఐరన్ చేసే ఐరన్ చేసేసి సో ఇంకా అన్నీ ఎక్కడక్కడ సర్దేస్తే ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకుంటాను అనమాట. సో నాకు అంటే పిల్లలు లేరు చూడండి, లేదంటే వాళ్ళు ఏదో ఒకటి పెట్టుకుంటానే ఉంటారు. సో ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుకోవడం, సైకిల్ ఒకటి వచ్చింది కదా దాన్ని చూసుకుంటూ ఉంటారు కదా, ఇంకా దాన్ని చూసుకుంటూ ఉండడం వల్ల నేను కొంచెం ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా ఇంకా దేవుని సాంగ్స్ లేదంటే ఏదో ఒకటి పెట్టుకుంటాను, పీస్ఫుల్గా ఉండేవి. ఇప్పటికైనా బ్రెయిన్ అసలు స్ట్రెస్ఫుల్గా ఉందేమో, ఏదో స్ట్రెస్ తగ్గించుకోవడానికి, లేదంటే ఆ స్ట్రెస్ అంతా పిల్లల మీద చూపించేస్తున్నాను అనమాట. నా అప్పుడప్పుడు అనుకుంటున్నాను నా మీద నాకే కోపం వస్తుంది, బట్ కంట్రోల్ చేసుకుని చేసుకోలేని సిచ్యువేషన్ అనమాట. సో ఇంకా ఇప్పుడైతే బట్టలు మడత పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారంటే వాళ్ళు లేకపోతే బోర్ కొడుతుందండి. సో ఉన్నప్పుడైతే అరుస్తూ ఉంటాము. సో ఎందుకంటే ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టరు, ఇక్కడది అక్కడ, అక్కడిది ఇక్కడ, రిమోట్లు బెడ్ మీద, సో టవల్ బెడ్ మీద అలా పెడుతూ ఉంటారు. కానీ ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టరు, అరుస్తూ ఉంటాం. కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళారంటే బోర్గా ఉంటుందన్నమాట. కొద్ది రోజులు అలవాటు అయ్యేంత వరకు, ఈవినింగ్ వరకు రారు, మార్నింగ్ క్యారేజ్ పట్టుకెళ్ళిపోతాను. సో ఎక్కువ టీవీ మొబైల్ చూస్తుంటేనే నేను ఎక్కువ అరుస్తానండి. సో అంటే నేను ఓపిక పట్టినంతసేపు ఓపికగా వింటూ ఉంటాను, చూ వెళ్ళండి ఆడుకోండి, కాసేపు టీవీ ఆఫ్ చేయండి అనేసి. ఇంకా వాళ్ళు వెళ్ళకపోయేసరికి ఇంకా అరుస్తానన్నమాట, గట్టి గట్టిగా అరుస్తాను. సో ఏదైనా నాకు కోపం వచ్చినప్పుడు కూడా ఇంకా టీవీ చూస్తున్నారు మొబైల్ చూస్తున్నారని వంకతో ఇంకా తిట్టేస్తానన్నమాట. వేరేది ఏదైనా కోపం ఉన్నా ఇంకా వాళ్ళ మీదే చూపిస్తాను అనమాట. సో అలాంటి టైప్ అనమాట. ఇంకా కోపం ఏదన్నా ఉంటే మనం పిల్లల మీద తప్ప ఇంకెవరి మీద చూపించలేము ఇంట్లో అయితేను. సో మీరేమంటారు అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రశాంతంగా ఇప్పుడు టీవీ చూసుకుంటున్నాను అనమాట. మా పాటలు పెట్టుకున్నాను ఇప్పుడైతేను.
అన్నీ స్టవ్ క్లీనింగ్ అవ్వలేదు. సో ఇంకా ఇప్పుడు ఫస్ట్ దీపం పెట్టేసుకున్నప్పుడైతే ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకున్నప్పుడు స్టవ్ క్లీన్ చేస్తాను. ఇంకా టిఫిన్ ఏం చేయాలో కూడా తెలియదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. సో చూడాలి, ఫస్ట్ అయితే ఆ పని అయిపోతే. So that's it for today video అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.